హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదండి. చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చే bellamgavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా వేసుకొని చేసుకోవచ్చండి. పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా డాల్డా అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలా బాగా పిండి కలుపుకోవాలండి. ఇలా ముద్దగా చేసుకుంటే ఇలా రావాలండి. అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. పిండికి ఇలా సరిపోయినంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండి అనేది మరీ స్మూత్గా కలుపుకోకూడదండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పది నిమిషాలు ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల బొంబాయి రవ్వ కూడా దీనిలో బాగా నానుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తం ఇలా ఉండలుగా చేసుకోవాలి. చేసుకొని గవ్వల చెక్క మీద ఇలా నొక్కుకుంటూ చేసుకుంటే గవ్వ అనేది చక్కగా వస్తుందండి. మనం ఉండ తీసుకొని ఇలా నొక్కుకుంటూ చేయాలి, అప్పుడు గవ్వ అనేది బాగా వస్తుంది. ఇలాగే గవ్వలు మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యిందాక హైలో పెట్టుకోవచ్చండి. మనం గవ్వలు అనేది వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేసుకోవాలి, లేదా పైన కలర్ వచ్చేస్తాయండి, లోపల వేగవు. మనకి గవ్వలు అనేది క్రిస్పీగా రావాలంటే ఈ స్టేజీలో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు గంటితో తీసేసుకుందాం. గవ్వలు అనేది ఎంత క్రిస్పీగా వచ్చాయో ఒకసారి చూపిస్తున్నా చూడండి. మీకు ఈ సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదా, చాలా క్రిస్పీగా వస్తాయండి ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఇప్పుడు మిగతా గవ్వలు కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక మళ్ళీ తీసేసుకోవడమే. చూడండి, గవ్వ ఒకసారి ఇలా విరిస్తే ఎంత సౌండ్ వస్తుందో, చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. మా పాప తింటుంది, సౌండ్ విన్నారా?
ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దానిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. దీనిలోకి ఒక పావు కప్పు నీళ్ళు పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగేదాకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి గంటితో. ఇలా తిప్పుకుంటూ ఉంటే బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు పాకం అనేది వస్తుంది. ఇలా బబుల్స్ అనేది వస్తే పాకం వస్తున్నట్టండి. తిప్పుకుంటూనే ఉండాలండి గంటితో. దీనిలోకి రెండు యాలకులు దంచుకొని వేసుకోవాలి. పైన తొక్క తీసేసుకొని లోపల గింజల వరకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు పాకం చూద్దాం. ఇలా తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వచ్చాక గవ్వలు వేసుకోవాలి. ఇలా గవ్వలు మొత్తం వేసుకొని గంటితో పాకంలో మిక్స్ అయ్యేటట్టు బాగా తిప్పుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. పాకం అనేది తొందరగా గట్టి పడిపోతుందండి. మనం అందుకే గంటితో తిప్పుకుంటూనే తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా పాకం మొత్తం గవ్వల కంటేలాగా తిప్పుకుంటూ ఉండాలి. bellamgavvalu రెడీ అయిపోయినాయండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే bellamgavvalu. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.